ఇంకా మరి అల్లు అర్జున్ తో సినిమాలో చేసిండ్రు కదా, మరి ఆమె ఎవరు? అల్లు అర్జున్ లవర్ సినిమాలో ఎవరు ఆమె?
అనుష్క.
అనుష్క చేసిందా? అనుష్క ఇంకేం సినిమాలు చేసింది?
పుష్ప 2.
పుష్ప 2 ఒక్కటే చేసిందా? కొత్త హీరోయినా? తర్వాత నువ్వు సినిమాలు తీస్తావా మరి?
చేస్తా.
చేస్తావా?
చేస్తా.
ఎవరు హీరోయిన్? ఎవరు అందులో హీరో ఎవరు?
అల్లు అర్జున్ అన్న ఒకటి, పుష్ప 2. ఏమన్నా.
పుష్ప 2 ఆల్రెడీ వచ్చింది కదా, మరి నువ్వు కొత్త సినిమా తీయాలి. కొత్త సినిమా పేరు ఏం పెడతావు?
పుష్ప.
పుష్ప పెడతావు. ఇంకా?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ పెడతావు. హీరో ఎవరు?
అక్కనే.
ఏ అక్క?
అల్లు అర్జున్ అక్క.
అల్లు అర్జున్ అక్కని పెడతావా? ఇంకా హీరోయిన్?
పుష్ప అక్కకి పెడతా.
పుష్ప అక్కని పెడతావా? అందరు అక్కల్నే పెడతావు. అన్నలు అభి అన్నను పెడతావా? ఏ పాట చేపిస్తావు అభి అన్నతోని?
పుష్ప 2.
పుష్ప 2 కాదు, ఇంకేదో సాంగ్ చేసినావు కదా, నాది నక్కిలేసు గొలుసు అని, అది చేపిస్తావా? లేకపోతే ఉడుకుడుకు రొట్టెలు చేపిస్తావా?
ఉరుకురు నాకు రాదు.
నీకు వచ్చు. ఒకసారి ఆ పాట పాడవా?
మా అక్క పాడుతుంది.
మీ అక్క పాడుతుందా? నువ్వు పాడు ఒకసారి, మేము వింటాం ప్లీజ్.
ఉరుకు రొట్టెలు పోయినా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని నాదా.
ఒక్కదాని ఒక్కదాని నాదా. ఇంకా?
ఇంత అనుకున్నాను ఒక్కదాన్ని నాదా, నేను బయటికి పోతాను ఒక్కదాన్ని నాదా.
ఇంట్లో ఉందాం అనుకున్నా ఒక్కదాన్ని నాదా, బయటికి పోదాం అనుకున్నాను ఒక్కదాన్ని నాదా. ఇంకా ఐస్ క్రీమ్ తిన్నావా?
తిన్నా.
తిన్నావా?
తిన్నా.
నీకేం ఐస్ క్రీమ్ ఇష్టం?
Boost ice cream. Boost.
Boost ice క్రీమా? ప్రపంచం మీద ఎవడన్నా కనిపెట్టిండారా బూస్ట్ ఐస్ క్రీమ్? ఉందా? నువ్వే కనిపెట్టినావా? నీకు బాగా ఇష్టమైంది ఏంటిది? లిమ్కానా?
ఇంకా.
దాని పేరేం పేరు?
కాకా గ్లూకోస్.
ఏం పేరు?
కాకా గ్లూకోస్.
ఇయ్యాలా నీకు? తాగుతావా? ఏంటిది ఇది?
కాకా గ్లూకోస్.
కాకా గ్లూకోజా? కాకా అంటే ఎవరు? కక్క అంటే ఎవరు?
అక్క నాకు తెలియదు.
తెలియదు. తాగు మరి. ఆకలి అవుతుందా? అయితలేదా? ఇట్లా ఊపాలా దాన్ని?
ఇంటికి
కాదు, నీ ఫ్రెండ్స్ కి పిలిచి 200 200 తీసుకొని రారి, పార్టీ చేసుకుందాం అని చెప్పు నీ దోస్తులకి.
మా దోస్తులు లేరు.
అభి అన్న ఉన్నాడు కదా, ఇగో అభి అన్న, అజయ్ అన్న, వీళ్ళందరూ ఉన్నారు కదా, అనిల్ అన్న, రమేష్ అన్న, వీళ్ళందరూ ఉన్నారు బయట. వీళ్ళందరినీ పైసలు తీసుకొని రారి, పండుగ పార్టీ చేసుకుందాం అని చెప్పు.
పార్టీ చేసుకున్నాం ఫ్రెండ్స్ అందరం.
పైసలు తీసుకొని రండి.
పై చేసుకొని రండి.
ఏం పార్టీ చేసుకుందాం చెప్పు మరి.
దావత్.
దావతా? దావత్ అంటే ఏం చేస్తారు?
బేసేస్తా.
బీర్ సీసానా? ఎవరు చెప్పారు నీకు? అభి అన్న చెప్పిండా? భయపడుతున్నావా అభి అన్నకి? నిజం చెప్పు. అమ్మ కొట్టిందా ఎప్పుడైనా? ఏయ్ కొట్టింది. నిజం చెప్పు.
కొట్టలే.
కొట్టింది. ఎందుకు కొట్టింది?
డాడీ కోసం.
డాడీ కోసమా? ఎందుకు?
మా డాడీ ఇష్టం.
మీ డాడీ ఇష్టమా? ఏం చేస్తున్నారు డాడీ?
పనికి పోతాడు.
పనికి పోతాడా? ఏం పని చేస్తారు?
లారింప పోతాడు. లారింప అటు సైడ్.
ఆహా, ఓకే.
బవిన దిక్కు.
ఏం పేరు నాన్న పేరు?
పాపయ్య.
పాపయ్య. ఇవన్నీ ఎవరు చెప్పారు నీకు?
మా దోస్తులు చెప్పి.
మీ దోస్తులు చెప్పిర్రా? మరి నువ్వు ఏడుస్తున్నావంట కదా, ఎందుకు ఏడుస్తున్నావు? నాన్న కోసం ఏడుస్తున్నావంట కదా?
వాళ్ళు చెప్పారు.
మీ దోస్తులు చెప్పిర్రు నాకు ఫోన్ చేసి, చరణ్ ఊరికే ఏడుస్తున్నాడు అని చెప్పి. ఏమైంది నాన్నకి?
కిడ్నీలు ఖరాబ్ అయినాయి.
కిడ్నీలు ఖరాబ్ అయినాయా?
ఫెయిల్.
ఎట్లా?
దవాఖాన తీసుకపోయినాం అప్పుడు.
ఏం చెప్పారు తీసుకపోతే?
బయటకు తీసుకొస్తారు అని తెలుసు.
బయట తీసుకొచ్చిరా? ఎట్లా తీసుకొచ్చిర్రు బయటికి?
వ్యాన్లా.
వ్యాన్ లో తీసుకొచ్చిరా? తర్వాత?
ఊళ్ళో తీసుకపోయినాం.
ఏ ఊరు మీది?
కొడపాక.
కొడిపాక. తీసుకుపోయిర్రు. తర్వాత?
ఫెయిల్ అయినాయని మొత్తం.
కిడ్నీలు. తర్వాత?
మాకు మేము వేసినాం మాకు.
ఏడ్చినావా? ఎందుకు ఏడ్చినావు?
మా డాడీ లేడని.
మీ డాడీ లేడా? ఎక్కడికి పోయిండు తెలుసా?
తెలుసు.
ఎక్కడికి పోయిండు?
కిడ్నీలు ఫెయిల్ అయినాయని.
కిడ్నీలు ఫెయిల్ అయినాయని తెలుసు. అందరు వ్యాన్ లో తీసుకుపోయిర్రా? తర్వాత ఏడ్చినావా?
నేను
ఏడవలేదా నువ్వు? ఎందుకు?
నాకు అట్లా మా డాడీ ఉంటే నాకు ఏడుపు రాదు.
డాడీ ఉంటే ఏడుపు రాదా? మరి డాడీ లేడంటున్నావు కదా, ఇప్పుడు వస్తుందా మరి? బాధపడుతున్నావా?
మా అక్క బాధపడుతుంది.
మీ అక్క బాధపడుతుందా? మీ అక్కని మంచిగా చూసుకుంటావా నువ్వు?
చూసుకుంటున్నా.
పెళ్లి చేస్తావా మీ అక్కకి?
చేస్తా.
చేస్తావా? ఎట్లా చేస్తావు పెళ్లి?
డిన్నర్లా.
డిన్నర్ లో చేస్తావా? ఎంత కట్నం ఇస్తావు మీ అక్కకి? ఎన్ని పైసలు ఇస్తావు?
5,000.
5,000 ఇస్తావా? ఏం చేయమంటావు 5,000తోని?
అయితే మీద పెట్టుకోని.
నెత్తి మీద పెట్టుకోమంటావా? ఇట్లా అద్దాలు పెట్టుకున్నా అద్దాలు కొనుక్కోమంటావా? ఓకే. డ్రెస్ ఎవరు కొనిచ్చిర్రు?
అనుకున్నా.
అమ్మ అంటే ఇష్టమా నీకు? ఎంత?
బోల్డ్ ఇష్టం.
బోల్డ్ అంత ఇష్టమా? నువ్వు ఊరికే ఎందుకు వేలేసి ఇట్లా కక్కుకుంటున్నావంట అన్నమంతా?
నాకు అవతల పప్పు ఇష్టం.
ఆహా, వేరే ఏం పెట్టినా కక్కుకుంటావా? పప్పు పెడితే చాలా. మ్యాగీ?
మ్యాగీ ఏమో.
ఏమోనా? నువ్వు అన్ని అబద్ధాలు చెప్తున్నావు దొంగ చరణ్, అన్ని అబద్ధాలే. సరే, నేను ఇప్పుడు నీకు కొన్ని ఫోటోలు చూపిస్తా, సరేనా? అవేంటో గుర్తుపట్టాలి నువ్వు, సరేనా? గుర్తుపట్టి అవి ఎట్లా అరుస్తాయో చెప్పాలి.
నీకు రాదు.
నీకు కోతి లెక్క అరవచ్చు. కోతి ఎట్లా అరుస్తుంది చెప్పు? ఎలిఫెంట్ ఎట్లా అరుస్తుంది చెప్పు? ఆకలైంది అనుకో ఎట్లా అరుస్తుంది ఎలిఫెంట్?
అమ్మ లెక్క అరుస్తుంది.
అమ్మ లెక్క కొడుతుందా? అవునా? ఒకసారి ఒర్రి చూపి. నీకు ఆకలి అయింది అనుకో నువ్వు ఎట్లా అరుస్తావు?
వద్దంట.
ఆకలి అయితే వద్దంటావా? సరే. ఇది
పిల్లి.
పిల్లి ఎట్లా అరుస్తుంది?
అంటే
అప్పుడు తెలుసా? అమ్మో టాలెంటెడ్ నువ్వు. ఇది కుక్కనా?
కుక్క.
కుక్కనా నక్కనా?
కుక్క నక్క.
కుక్క నక్క కాదురా, ఏదో ఒకటి చెప్పు.
నక్క.
నక్కనా? ఏ నిజం చెప్పు.
అట్లా ఉన్నాయి, దాన్ని నోరు చూస్తే నాకు భయం అవుతుంది.
దీన్ని నోరు చూస్తే నీకు భయం అవుతుందా? నిజం చెప్పు.
కుక్కనే.
కుక్కనే. ఓకే. కుక్క ఎట్లా అరుస్తుంది?
బాబు అంటది.
కోపం వచ్చినప్పుడు కుక్క ఎట్లా అరుస్తుంది?
బాబు అంటది.
బొవ్వు అంటదా? దానికి సంతోషం వచ్చినప్పుడు?
పండుకుంటది.
పండుకుంటుందా? ఏడుపు వచ్చినప్పుడు?
వ్యవసాయం అంటది.
అయినా వంటదా? ఓకే. ఇదేంటిది?
కప్ప.
కప్ప ఎట్లా అరుస్తుంది?
కుటుకు అంటే.
ఎట్లా? మళ్ళీ మళ్ళీ ఒకటేసారి అంటదా?
కుటుకు అంటది.
అంతే. ఓకే సరే. ఇది
నాది పాము.
పామా? పాము ఎట్లా సౌండ్ ఎట్లా చేస్తుంది పాము?
నోటితో చేస్తుంది.
మరి నోరుతో కాకపోతే ముక్కుతో చేస్తుందా? చెప్పు ఎట్లా అరుస్తుంది?
పుస్ అంటే.
అంటదా? కాటేసినప్పుడు
చచ్చిపోతుంది.
అదే చచ్చిపోతుందా? అదే కాటేసి అదే చచ్చిపోతుంది. మరి మనిషి ఏమవుతాడు?
పురుగుల లెక్కనే అంటది. పాము లెక్కనే అవుతాడు.
పాము లెక్క అవుతాడా? ఎవరు చెప్పిర్రు ఇవన్నీ నీకు?
పీపతో వాడతారు. పీపతో.
పీపతో పాడతారా? మునికి బాగా తెలుసు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.